రాజకీయాల్లో ఎప్పుడు ఏం జరిగిద్ది అనేది ఎవ్వరూ అసలు ఊహించలేరు. అందులో ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో ఏం జరిగిద్ది అనేది అసలు ఎవ్వరూ చెప్పలేరు. ఇక్కడ ఏంటంటే ఆంధ్ర రాష్ట్ర ఎన్నికల్లో కులాలు ఎక్కువ, కులాలు బేస్ చేసుకునే రాజకీయాలు జరుగుతూ ఉంటాయి. ఇప్పటి వరకు నాకు తెలిసి ఏంటంటే ఉమ్మడి అంటే బైఫర్కేషన్ అయిన తర్వాత ఫస్ట్ Chandrababu గారు ముఖ్యమంత్రి అయ్యారు. అంటే అతను కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి. తర్వాత వచ్చేసరికి రెండో ఎన్నికలు జరిగినప్పుడు జగన్మోహన్ రెడ్డి అంటే రెడ్డి సామాజిక వర్గం. మళ్ళీ ఇప్పుడు వచ్చే 2024 ఎన్నికల్లో ఇప్పుడు పోటీ వచ్చేసరికి కూటమి, ఇటు వచ్చేసరికి వైఎస్ఆర్సీపీ. అంటే అటు మళ్ళీ ఇటు కమ్మ అభ్యర్థి టీడీపీ నుండి, అటు వైసీపీ నుండి రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన జగన్మోహన్ రెడ్డి. సో ఇట్లా కులాలు వారీగా ఓట్ షేరింగ్ ఉండిద్ది. తర్వాత కొన్ని కులాలు ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, మొన్న ఎన్నికల్లో బీసీ సామాజిక వర్గానికి సంబంధించి ఎక్కువ ఓట్లు అంటే వైఎస్ఆర్సీపీ పడతాము, కొన్ని కమ్మ సామాజిక వర్గం కానీ అటు వచ్చేసరికి కాపు సామాజిక వర్గం, అన్ని వర్గాలు వేసారు కాబట్టి అన్ని సీట్లు అయితే రాబట్టగలిగింది. ఈసారి అలాంటి పరిస్థితులు అయితే లేవు. ఎందుకంటే 2019 సిచ్యువేషన్, సారీ 2014 సిచ్యువేషన్ అయితే మళ్ళీ తీసుకొచ్చారు. అయితే ఇప్పుడున్న రాజకీయ పరిణామ క్రమంలో జగన్ని ఎదుర్కోవాలంటే పొత్తుగానే వెళ్ళాలి. పొత్తుగా వెళ్ళాలంటే Chandrababu నాయుడు గారు ఏదైనా చేసి చివరికైతే ఎన్డీఏ కూటమిని అయితే క్రియేట్ చేశారు. అంటే ఇప్పుడు టీడీపీ నుండి చూసుకుంటే టీడీపీ కూటమి అంటారు, ఓవరాల్గా చూసుకుంటే ఎన్డీఏ కూటమి అంటారు. ఎందుకంటే వాళ్ళు అనౌన్స్ చేసినప్పుడు ఎన్డీఏ కూటమిలోకి టీడీపీ వచ్చిందని చెప్పారు, కానీ టీడీపీ కూటమిలోకి Chandrababu వచ్చారని చెప్పలేదు. సో ఈ కూటమి ఫామ్ అయిన తర్వాత సీట్ల పంపకం వచ్చేసరికి అంటే ఫస్ట్ బీజేపీ కూటమిలోకి రాకముందు Chandrababu గారు ఫస్ట్ లిస్టు అనౌన్స్ చేశారు. ఆ జనసేనకు కూడా ఎన్ని సీట్లు ఇచ్చామనేది కూడా చెప్పారు. అంటే ఫస్ట్ వీళ్ళిద్దరు కూటమిగా సీట్లు అయితే అటు టీడీపీకి రాకముందు వీళ్ళిద్దరు కూటమిలో ఉన్నప్పుడు సీట్ల పంపకం జరిగినప్పుడు జనసేనకి 24 ఎమ్మెల్యే టికెట్లు, 2 ఎంపీ, 3 ఎంపీ సీట్లు ఇచ్చేటట్టు కన్ఫర్మ్ చేసుకున్నారు. తర్వాత ఏదో ఒకటి చేసి బీజేపీని ఒప్పించి కూటమిలోకి తీసుకొచ్చిన తర్వాత అప్పుడు బీజేపీకి 10 ఎమ్మెల్యే టికెట్లు, 6 ఎంపీ టికెట్లు అన్నారు. సో వీటిలో సర్దుబాటు చేయటంలో జనసేన నుండి 24 నుండి 23 అంటే 3 ఎమ్మెల్యే టికెట్లు తగ్గించి ఆ 3 ఎమ్మెల్యే టికెట్లు ప్లస్ ఒక 7 కలిపి 10 బీజేపీకి ఎమ్మెల్యే టికెట్లు 10 ఇస్తే, ఎంపీల్లో వచ్చేసరికి 5 టికెట్లు, అంటే ఒక టికెట్ జనసేనకి తగ్గించి 2 చేసి అక్కడ టోటల్ వచ్చేసరికి 6 టికెట్లు బీజేపీకి ఇచ్చారు. అయితే బీజేపీకి ఇచ్చిన టికెట్లు ఎవరెవరు ఉంటారా, అనౌన్స్ చేస్తారా అని చూశారు. ఎట్టకేలకైతే బీజేపీ నుండి 6 ఎంపీ టికెట్లు అయితే వచ్చినాయి. సో ఇప్పుడు ఆ 6 ఎంపీ టికెట్లకు సంబంధించి ఎవరికి ఇచ్చారు, ఎలాగిచ్చారు అనేది ఒకసారి లిస్ట్ చూద్దాం. అయితే అరకు ఇది వచ్చేసరికి రిజర్వ్డ్ అనమాట, ఎస్టీ. ఇక్కడ నుండి కొత్తపల్లి గీత. తర్వాత వచ్చేసరికి అనకాపల్లి నుండి సీఎం రమేష్, రాజమండ్రి నుండి దగ్గుబాటి పురంధరేశ్వరి, నర్సాపురం నుండి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ. తర్వాత తిరుపతి, ఇది రిజర్వ్డ్ ఎస్సీ, ఇక్కడ నుండి వరప్రసాదరావు, రాజంపేట నుండి ఎస్ కిరణ్ కుమార్ రెడ్డి పోటీ చేస్తారని బీజేపీ ప్రకటించింది. ఈ 6 సీట్లు అయితే ప్రకటించారు. బట్ ఇక్కడ వచ్చేసరికి ఒక్కొక్కరి సీటు గురించి, అభ్యర్థుల గురించి ఒకసారి చూద్దాము. ఫస్ట్ అరకు, ఇది ST reserved seat, Kothapalli Geetha. So Kothapalli Geetha first టీడీపీలో ఉండేవాళ్ళు. టీడీపీ నుండి మళ్ళీ వైసీపీకి వచ్చారు. వైసీపీ నుండి మళ్ళీ టీడీపీకి వచ్చారు. టీడీపీ నుండి మళ్ళీ బీజేపీలోకి వచ్చారు. బీజేపీకి వచ్చిన తర్వాత ఇక్కడ వచ్చేసరికి అరకు సీట్ని అయితే కొత్తపల్లి గీతకి ఇచ్చారు. తర్వాత నెక్స్ట్ వచ్చేసరికి అనకాపల్లి. అనకాపల్లి నుండి సీఎం రమేష్. సీఎం రమేష్ ఏంటంటే రాజ్యసభ సభ్యుడిగా ఉన్నాడు. అంటే ఇప్పుడు ఫస్ట్ ఇతను వచ్చేసరికి టీడీపీ వ్యక్తి అనమాట. టీడీపీ నుండి రాజ్యసభకి వెళ్ళారు. తర్వాత రాయలసీమలో టీడీపీకి సంబంధించిన ఆర్థికంగా కానీ ఏదో ఒక విధంగా బాగా సపోర్టు, తర్వాత Chandrababu కి అత్యంత సన్నిహితుడైన సీఎం రమేష్ అంటే ఓడిపోయిన తర్వాత 2019 ఎన్నికల్లో టీడీపీ ఓడిపోయిన తర్వాత టీడీపీ నుండి ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా వెళ్ళి బీజేపీలో జాయిన్ అయ్యారు. దీని వెనక కంపల్సరీగా Chandrababu హస్తం ఉందని ఆ రోజుల్లో నిరూపించారు. సో ఇప్పుడు బీజేపీలో ఉన్నారు కాబట్టి వీళ్ళకి మళ్ళీ రాజ్యసభ అయిపోతే రెన్యువల్ ఎట్లాగా రాదు కాబట్టి దాంట్లో భాగంగా సో టీడీపీ నుండి అక్కడ జాయిన్ చేసి అక్కడ ఇతనికి రాయలసీమ వ్యక్తి అయిన అనకాపల్లిలో జాయిన్ చేశారు. సో యాక్చువల్గా అనకాపల్లిలో ఇంతకుముందు నాగబాబు గారు నిలబడాలనుకున్నారు. సో ఇప్పుడు అనకాపల్లి సీటు సీఎం రమేష్కి ఇవ్వటం వల్ల అక్కడ వచ్చేసరికి ఇప్పుడు టీడీపీ జనసేన అలయన్స్లో ఉంది కాబట్టి ఈ రెండు భాగస్వామ్య పక్షాలకి బలమైన కూటమి ఓట్ బ్యాంకింగ్ ఉంది కాబట్టి ఈ ఓట్ బ్యాంకింగ్ మొత్తము సీఎం రమేష్కి ట్రాన్స్ఫర్ అయితే తను గెలిచే ఛాన్సెస్ ఎక్కువ ఉండిద్దని అక్కడిచ్చారు. తర్వాత రాజమండ్రి నుండి దగ్గుబాటి పురంధరేశ్వరి. ఫస్ట్ నుండి ఏంటంటే 2014 కూటమిలో ఉన్నప్పుడు ఏంటంటే Chandrababu ఫ్యామిలీకి పురంధరేశ్వరి గారి ఫ్యామిలీకి కొంచెము అంటే దూరం ఉండటం వల్ల తనని లాస్ట్ టైము రాయలసీమలో గెలవలేని సీట్ అయితే ఇచ్చారనమాట భాగస్వామిలో. అప్పుడు తను ఓడిపోయారు. సో ఇంతకుముందు వచ్చేసరికి పురంధరేశ్వరి గారు ఏంటి, ఫస్ట్ రాజశేఖర రెడ్డి గారి టైంలో బాపట్ల ఎంపీగా రామానాయుడు గారి మీద నిలబడి అక్కడ గెలిచారు. గెలిచిన తర్వాత కాంగ్రెస్లో ఉన్నప్పుడు 2 టర్మ్స్లో గెలిచినప్పుడు తను అక్కడ మినిస్టర్గా, సెంట్రల్ మినిస్టర్గా వర్క్ చేశారు. సో ఈసారి అట్లా కాదని చెప్పి ఇప్పుడు బీజేపీ అధ్యక్షురాలుగా ఎలక్షన్ల ముందు తీసుకురావటం, అక్కడ సోము వీర్రాజు గారిని పక్కకు తప్పించి తీసుకురావటంలో అటు Chandrababu గారి వ్యూహం కానీ, తర్వాత పవన్ కళ్యాణ్ ఎక్కువ ఒత్తిడి చేయటం వల్ల, తర్వాత టీడీపీ నుండి ఎవరైతే బీజేపీలో జాయిన్ అయ్యారో ఈ కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన నేతలు వీళ్ళంతా పట్టుపట్టడం వల్ల పురంధరేశ్వరి గారిని అయితే జాయిన్ చేశారనేది, అంటే అధ్యక్షురాలను చేశారనేది ఒక టాక్ అయితే ఉంది. సో చేసిన తర్వాత పురంధరేశ్వరి గారిని ఇప్పుడు రాజమండ్రిగా ఎంపీ టికెట్గా ఇచ్చారు. సో అక్కడ తను 2 సార్లుగా మినిస్టర్గా చేయటము, అంటే ఇప్పుడు మాజీ మినిస్టర్ అయ్యారు కదా, ఎంపీగా ఇంతకుముందు గెలిచి ఉండటము ఇచ్చారనమాట. సో ఒక్కసారి పురంధరేశ్వరి గారు రామారావు గారు 100వ పుట్టినరోజు సందర్భంగా నన్ను కూడా తిరుపతి, అంటే ఫస్ట్ 100 రోజుల సంవత్సరం మొత్తం మీద పండగ, అంటే పండగలాగా చేయాలనుకున్నారు. ఫస్ట్ అక్కడ పెట్టారనమాట, తిరుపతిలో పెట్టారు. దానికి ఒక బీజేపీ లీడర్ కూడా నన్ను ఆహ్వానిస్తే వెళ్ళాను. సో పురంధరేశ్వరి గారిని అంటే ఎయిర్పోర్ట్ నుండి తీసుకురావటానికి రిసీవింగ్కి అయితే నన్ను కూడా తీసుకెళ్ళారు. నేను వెళ్ళాను. వెళ్ళినప్పుడు అక్కడంతా రిసీవింగ్ అంతా చేసిన తర్వాత కాన్వాయ్ దగ్గరకు వచ్చినప్పుడు నేను అడిగాను, ఏంటి మేడం ఈసారి మీరు రాజమండ్రి నుండి చేస్తున్నారంటగా, టీడీపీ సపోర్ట్ కూడా మీకే ఉందంట, ఈసారి గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉంటాయంట అనేసరికి నీకెవరు చెప్పారు ఏంటన్నారు. నా దగ్గర ఉన్న డేటా అది షేర్ చేశాను. తర్వాత తనతో పాటు వెహికల్లో రమ్మని అడిగారు. సో దాంట్లో ఎక్కువ అంటే మహిళా లీడర్స్ ఉండటం వల్ల నేను వెనక కారులో వచ్చాను. ఆ రోజు 2 పెళ్ళిళ్ళకి అటెండ్ అయ్యారు, తనతో పాటు ఉన్నాను. ఆ తర్వాత వచ్చేసరికి ఒకసారి హైదరాబాద్ వచ్చినప్పుడు కలుద్దాం అనుకున్నా కానీ అదే అనుకోకుండా వాళ్ళ హస్బెండ్కి స్ట్రోక్ రావటం ఇవన్నీ ఆ తర్వాత నేను కలవలేదు. తర్వాత ఎప్పుడైతే మళ్ళీ బీజేపీ అధ్యక్షురాలు అయ్యిద్దో అన్న తర్వాత నేను కొంతమంది అంటే మేడం గారికి ఎవరైతే దగ్గర ఉంటారో వాళ్ళకి చెప్తే ఫస్ట్ నమ్మలే. సో అదే మ్యాటరు వాళ్ళకి చెప్పిన తర్వాత నవ్వారంట. తర్వాత మళ్ళీ మేడం గారు కూడా నీ గురించి అడిగారని వాళ్ళు చెప్పారనమాట. సో అప్పటి నుండి నేను అనుకున్నా కంపల్సరీగా ఈసారి వస్తే తనకి రాజమండ్రి సీటు వచ్చిద్దని. ఎందుకంటే తను ఎక్కువగా ఇష్టపడేది ఏంటంటే, ఒకవేళ కొంతమంది ఏంటంటే నరసరావుపేటను, గుంటూరు అను ఇట్లాగ చెప్పారు. అంటే అక్కడ కమ్మ సామాజిక వర్గం ఎక్కువ ఉండిద్ది అని. తర్వాత తను ఎక్కువగా ఇష్టపడింది ఏంటంటే వైజాగ్ అనమాట. సో వైజాగ్లో వచ్చేసరికి బాలకృష్ణ గారి చిన్నల్లుడు ఉండటం వల్ల ఇబ్బంది అయిద్దని చెప్పేసి ఇప్పుడు రాజమండ్రి టికెట్ని అయితే తనకి కన్ఫర్మ్ చేశాడు. తర్వాత నరసాపురము యాక్చువల్గా ఏమనుకున్నారంటే రెబల్ అభ్యర్థి, వైసీపీ నుండి రెబల్ అభ్యర్థిగా ఉన్న రఘురామకృష్ణరాజు గారికి ఇస్తారనుకున్నారు. బట్ అనూహ్యంగా అక్కడైతే వేరే పేరైతే వినిపించింది. అక్కడ ఇచ్చేసరికి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ. భూపతిరాజు శ్రీనివాస్ వర్మ ఇప్పుడు ప్రజెంట్ అయితే ఆంధ్ర బీజేపీ రాష్ట్ర కార్యదర్శిగా ఉన్నారనమాట. అసలు ఇతని పేరే లిస్టులో లేదు, అనూహ్యంగా ఇతనికి ఇచ్చారనమాట. సో ఇక్కడ వచ్చేసరికి చాలామంది ఏమనుకున్నారు, సో ఈ సీటు అంటే కూటమిలో భాగంగా బీజేపీకి ఇచ్చారు కాబట్టి బీజేపీ నుండి అక్కడ sitting MLA YCP sitting MP YCP rebel MP అయిన రఘురామకృష్ణరాజుకి ఇస్తారని అనుకున్నారు. అనూహ్యంగా ఇతను భూపతిరాజు శ్రీనివాస్ వర్మ పేరు రావటం అనేది అందరికీ ఊహించిన షాక్ అని చెప్పుకోవాలి. కానీ ఇక్కడ ఏంటంటే ఇతను టీడీపీలో కానీ జనసేనలో కానీ బీజేపీలో కానీ ఎక్కడ జాయిన్ అవ్వలేదు. స్టిల్ ఈ రోజుకి కూడా వైసీపీ ఎంపీ క్యాండిడేట్గానే ఉన్నారు. సో ఒకవేళ బీజేపీ ఇవ్వలేదంటారు కానీ బీజేపీ ఇవ్వాలన్నా కూడా అసలు బీజేపీలో సభ్యత్వమే లేదు కదా. సో అక్కడ సభ్యత్వం ఉంటేనే, ఆ లిస్ట్ ఉంటేనే వాళ్ళు కొన్ని సర్వేలు అయ్యి తెప్పించుకొని ఇవ్వటానికి ఆస్కారం అనేది. సో ఇక్కడ ఇవ్వటం అనేది భూపతిరాజు శ్రీనివాస్ వర్మకి అనేది అందరు షాక్ అయ్యారనమాట. తర్వాత వచ్చేసరికి తిరుపతి, ఇది వచ్చేసరికి ఎస్సీ రిజర్వ్డ్ కదా, వరప్రసాదరావు. వరప్రసాదరావు విషయం ఏంటంటే ఇతను టీడీపీ నుండి వచ్చారనమాట. సో ఇక్కడ చివరి నిమిషంలో ఏమైంది, మొన్న సండే వైసీపీ నుండి వచ్చాడనమాట. ఒక్క నిమిషం, వైసీపీ నుండి ఎమ్మెల్యేగా గెలిచాడు. ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత అక్కడ టికెట్ ఎవరన్న తర్వాత మొన్న సండే బీజేపీలో జాయిన్ అయ్యాడు. మధ్యాహ్నం బీజేపీలో జాయిన్ అయిన తర్వాత ఈవినింగ్ కల్లా ఇతనికి టికెట్ ఇచ్చారనమాట. ఇది సో ఓవరాల్గా ఎంపీ టికెట్లకు సంబంధించి ఇంకొకటి వరప్రసాదరావు అయిపోయింది. తర్వాత ఇది 5, ఆరోది వచ్చేసరికి రాజంపేట. రాజంపేట నుండి కిరణ్ కుమార్ రెడ్డి. యాక్చువల్గా రాజంపేట అనేది వీళ్ళకి ఫస్ట్ ఇచ్చిన లిస్టులో లేదు. విజయనగరం టికెట్ ఫస్ట్ వీళ్ళకి కేటాయించారు, ఎవరికి, బీజేపీకి. సో బీజేపీకి కేటాయించినప్పుడు బీజేపీ ఇప్పుడు కిరణ్ కుమార్ రెడ్డికి ఇవ్వాలి కాబట్టి ఆ టికెట్ని టీడీపీకి ఇచ్చి టీడీపీ టికెట్ రాజంపేట అనేది వీళ్ళు తీసుకున్నారు. సో రాజంపేటలో వచ్చేసరికి కిరణ్ కుమార్ రెడ్డికి ఇచ్చారు. ఇక్కడ వచ్చేసరికి ఏంటంటే అటు చిత్తూరు, రాయలసీమ రెండు ఉమ్మడిగా ఉంటాయి కాబట్టి, సో రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి కాబట్టి అక్కడ కొంచెం ఇన్ఫ్లుయెన్స్ ఉండిద్దని చెప్పేసి విజయనగరం ఎంపీ టికెట్ మళ్ళీ టీడీపీకి ఇచ్చి, టీడీపీ రాజంపేట టికెట్ని బీజేపీకి ఇచ్చి ఇక్కడ నుండి కిరణ్ కుమార్ రెడ్డిని బరిలోకి దింపారు. కిరణ్ కుమార్ రెడ్డి ఇంతకుముందు ఏంది, ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు స్పీకర్గా పనిచేశారు. ఆ తర్వాత అనుకోని పరిణామ క్రమంలో తను ముఖ్యమంత్రిగా పనిచేశారు. ఆ తర్వాత బైఫర్కేషన్ జరిగిందని చెప్పేసి ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించిన ఒక కొత్త పార్టీ పెట్టి ఆ పార్టీ తరపు నుండి ఎన్నికల బరిలో దిగాడు. అక్కడ అందరు అభ్యర్థులకు డిపాజిట్లు కూడా రాపట్టు కొంతకాలంగా రాజకీయాలకు దూరంగా ఉన్నాడు. ఆ తర్వాత కాంగ్రెస్లో మళ్ళీ జాయిన్ అయ్యి కాంగ్రెస్ నుండి మళ్ళీ బయటకు వచ్చి బీజేపీలో జాయిన్ అయ్యాడు. అప్పట్లో ఏంటంటే టీడీపీలోకి వెళ్తారనుకున్నారు, కానీ అనూహ్యంగా బీజేపీలో జాయిన్ అయ్యారు. సో రాజంపేట నుండి కిరణ్ కుమార్ రెడ్డికి సీట్ ఇచ్చారనమాట. ఇది ఓవరాల్గా ఈ 6 ఎంపీ టికెట్లకు సంబంధించి. అయితే ఇక్కడ వచ్చేసరికి కొత్తపల్లి గీత ఇంతకుముందు ఎంపీగా చేసిన అనుభవం ఉంది. తర్వాత సీఎం రమేష్ ఇప్పుడు వచ్చేసరికి రాజ్యసభ సభ్యుడిగా ఉన్నాడు. తర్వాత దగ్గుబాటి పురంధరేశ్వరి ఇంతకుముందు వచ్చేసరికి మినిస్టర్గా, సెంట్రల్ మినిస్టర్గా చేశారు. ఇప్పుడు ప్రస్తుతం వచ్చేసరికి ఆంధ్ర రాష్ట్ర బీజేపీ అధ్యక్షురాలుగా ఉన్నాడు. తర్వాత నరసాపురం భూపతిరాజు శ్రీనివాస్ వర్మ, ఇతనికైతే ఎలాంటి అనుభవం అయితే లేదు. ఇతను ఫస్ట్ టైం నిలబడుతున్నారు అనమాట, అనూహ్యమైన పేరు. తర్వాత తిరుపతి నుండి వరప్రసాదరావు ఇంతకుముందు అంటే టీడీపీ వైసీపీలో ఎమ్మెల్యేగా ఇప్పుడు ఉన్నాడు కాబట్టి అక్కడ గెలిచి ఇటు వచ్చాడు కాబట్టి అతను. తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి గురించి ఆల్రెడీ తెలిసిందే. సో వీళ్ళలో ఈ 6 పేర్లలో అందరూ పక్క పార్టీ నుండి వచ్చిన వాళ్ళకే ఇచ్చారు. కానీ ఒకే ఒక్క పర్సన్కి బీజేపీలో ఉన్న పర్సన్కి ఇచ్చాడనమాట. సో ఆల్మోస్ట్ అందరినీ బయట నుండి వచ్చిన వ్యక్తుల్ని ఇచ్చారు. అందులోనూ వచ్చేసరికి వీళ్ళ మ్యాక్సిమం మెంబర్స్ వచ్చేసరికి Chandrababu కి అత్యంత సన్నిహితంగా ఉండే వాళ్ళకే ఇచ్చారనమాట. సో ఇక్కడ కొంచెము Chandrababu గారి చాణక్యము పనిచేసిందని చెప్పుకోవాలి. ఇది ఓవరాల్గా వచ్చేసరికి ఎంపీ టికెట్లకు సంబంధించి, బీజేపీ ఎంపీ టికెట్లకు సంబంధించి ఇది ఫైనల్ లిస్ట్ అయితే వచ్చింది. దీంట్లో ఎన్ని గెలుస్తారు ఏంటి అనేది చూడాలి. ఒకవేళ గెలిస్తే అయితే బీజేపీకి బోనస్ అనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఎన్డీఏ కూటమిగా 400 పైన, ఓన్లీ బీజేపీనే 350 సీట్లు కొట్టి మూడోసారి అధికారంలోకి వచ్చి హ్యాట్రిక్ కొట్టాలనుకుంటున్నారు. మూడోసారి కూడా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలోని బీజేపీ అధికారంలోకి వచ్చింది అంటున్నారు. కాబట్టి చూడాలి ఈ 6 టికెట్లు ఎన్ని గెలుస్తారు, ఎంతవరకు ప్లస్ అయ్యిద్ది అనేది చూడాలి.